కర్నూలు దగ్గర జరిగిన ఈ ఘోరం ఒక బస్సు ప్రమాదం కాదు, ఇది మన వ్యవస్థలో పేరుకుపోయిన నిర్లక్ష్యానికి నిదర్శనం. దాదాపు 20 మంది సజీవ దహనమయ్యారు. ప్రైవేట్ ట్రావెల్స్ నిర్లక్ష్యం మామూలుగా లేదు. బ్రేకులు లేని బస్సులు, గడువు ముగిసిన ఫిట్నెస్, ఓవర్ స్పీడ్ చలాన్లు అయినా యథేచ్ఛగా రోడ్లపైకి ఎలా వస్తున్నాయి? డ్రైవర్ల నిర్లక్ష్యం, అతివేగం ఇవే కదా ప్రాణాలు తీస్తున్నాయి. ప్రభుత్వం, రవాణా శాఖ ఏం చేస్తోంది? ఎప్పుడో ఒకసారి తనిఖీలు, ఆ తర్వాత మళ్ళీ ఇదే నిర్లక్ష్యం. కారుకు 2 చలాన్లు ఉంటే పట్టుకునే అధికారులు వేలల్లో జరిమానాలు ఉన్న ఈ మృత్యు శకటాలను ఎందుకు పట్టించుకోవడం లేదు? రవాణా శాఖ అవినీతి కూడా ఈ ప్రమాదాలకు కారణమా? ప్రయాణికులు కూడా ఆలోచించాలి. తక్కువ ధరకు సౌకర్యం కోసమో అసురక్షిత బస్సులను ఎంచుకుంటున్నారు. అత్యవసర ద్వారాలు మూసివేసినా, భద్రతా ప్రమాణాలు లేకపోయినా ప్రశ్నించడం లేదు. మన ప్రాణాలకు మనమే బాధ్యత వహించాలి కదా. 2013 పాలెం ప్రమాదం, ఇప్పుడు కర్నూలు. ఇంకెన్ని సజీవ దహనాలు జరిగితే ఈ ప్రభుత్వాలకు, ట్రావెల్స్ మాఫియాకు కనువిప్పు కలుగుతుంది? మళ్ళీ కొన్ని రోజులు హడావిడి చేసి ఆపై అంతా మర్చిపోవాల్సిందేనా? ప్రయాణం సురక్షితంగా సాగాలంటే తక్షణమే కఠిన చర్యలు తీసుకోవాలి. లేదంటే ఇంకొన్ని నిండు జీవితాలు మృత్యు కీలకల్లో కలిసిపోవడం ఖాయం. మనం ప్రశ్నించాలి. మార్పు మన నుంచే మొదలు కావాలి. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.